హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. ఇవాళ మనము చింతచిగురు పల్లి పచ్చడికి కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూసేద్దాం. ఒక కప్పు చింత చిగురు, అరకప్పు పల్లీలు, టూ స్పూన్స్ నువ్వులు. మీకు కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు తీసుకోండి. నేనైతే పది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు పల్లీలు వేయించుకుందాం. పల్లీల్ని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాం. పల్లీలు వేగిన తర్వాత పచ్చిమిరపకాయల్ని కట్ చేసుకొని వేసుకుందాం. పచ్చిమిరపకాయల్ని కూడా కాసేపు వేయించుకుందాం. పచ్చిమిరపకాయలు కూడా వేగిన తర్వాత నువ్వులు వేసి వేయించుకుందాం. ఇవన్నీ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి చల్లారే లోపల మనము నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. అదే కళాయిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు కడిగి ఆరబెట్టుకున్న చింత చిగురిని ఫ్రై చేసుకుందాం. చింత చిగురు మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసి వేయించుకుందాం. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇది చల్లారే లోపల ఇందాక ఫ్రై చేసుకున్న వాటిని గ్రైండ్ చేసుకుందాం. కొంచెం చింతపండు వేసుకుందాం. ఇవన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. మీ టేస్ట్కి సరిపడా కల్లుప్పు. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకుండా కొంచెం కచ్చాపచ్చిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుందాం. వన్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు వేయించుకున్న చింత చిగురిని కొత్తిమీరని వేసి గ్రైండ్ చేసుకుందాం. చింత చిగురు పల్లీ పచ్చడి రెడీ అయింది. దీన్ని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. అదే ప్యాన్లో తాలింపుకి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందాం. ఎండుమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత తాలింపు గింజలు వేసుకుందాం. హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం కరివేపాకు. ఇవన్నీ వేగిన తర్వాత కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని వేసుకుందాం. ఇలా ఒక పది నిమిషాలు మగ్గించుకోవాలి. చింత చిగురు పల్లీ పచ్చడి రెడీ. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.